ఆ అరణ్యం మనుషుల పాదాలు మోపి ఎన్నో ఏళ్ళైనట్టుంది. గాఢాంధకారం ఆవరించిన అడవి శబ్దాలు లేక మౌనం నిండినట్టుంది. మృగాల గర్జనలు, రహస్య ధ్వనులు అన్నీ కలగలిసినట్టుగా భయాన్ని మోస్తూ ఉన్నాయి. అదే తాటకారణ్యం. Hi friends, welcome to our channel Philomythica. Mahabharata కథా ప్రవాహంలోకి తిరిగి స్వాగతం. విశ్వామిత్ర మహర్షి ముందుగా నడుచుకుంటూ వెళ్తున్నారు. ఆయన వెనుక రాముడు, లక్ష్మణుడు శ్రద్ధగా ఆయన మాటలు గ్రహిస్తూ అడుగులు వేస్తున్నారు. వారి ముఖాల్లో భయం లేదు, కేవలం నిశ్చయమే ఉంది. విషయంలోకి ప్రవేశిస్తూ విశ్వామిత్రుడు చెప్తాడు, ఓ రాఘవ, ఇది తాటకారణ్యం. ఇక్కడి భయానక వాతావరణానికి కారణం తాటక అనే రాక్షసి. ఒకప్పుడు మహర్షుల వంశానికి చెందినది. ఆమె శాపగ్రస్తురాలై మాయాశక్తులు కలిగి ఋషుల తపస్సును భంగపరుస్తూ యోగాలను అడ్డుకుంటూ ఈ ప్రాంతాన్ని శాపగ్రస్తంగా మార్చింది. రాముడు శ్రద్ధగా వింటున్నాడు. విశ్వామిత్రుడు ఆ తరువాత తన విలక్షణమైన తేజంతో రామునికి దివ్యాస్త్రాలు బోధించసాగాడు. ఒక పాదముద్రతో ధరణిపై బిందువు గీయగా వాటి నుంచి ఆకాశాన్ని తాకే శక్తులు ఆవిర్భవించాయి. బ్రహ్మాస్త్రం, ఆగ్నేయాస్త్రం, వాయువ్యాస్త్రం, గాంధర్వాస్త్రం. ఈ అస్త్రాలంతా రాముని చేతుల్లోకి ప్రవేశించాయి. ఈ శిక్షణ అనంతరం మృదువైన గాలి ఒకేసారిగా బలంగా మారింది. అడవి గర్జించింది. ఆ దిక్కు నుంచి ఓ ధ్వని ఆహాకారంగా భీకరంగా వస్తుంది. అది తాటక గర్జన. ఆమె రూపం ఒక అగ్నిమంటలా ఉంది. చేతిలో బండ, నల్లగా కమ్మిన జటాజూటం, రక్తంగా మాడిన కొనరెప్పలు. ఆమె ఒక్క గర్జనతో అడవి కంపించింది. లక్ష్మణుడు విల్లు పట్టుకున్నాడు. కానీ రాముడు సంశయంగా, ఒక అబలపైన బాణప్రయోగం ధర్మం కాదు కదా గురుదేవా అని ప్రశ్నించాడు. కానీ విశ్వామిత్రుడు, అది అబల కాదు రామ, అతిబల, అందులోనూ రాక్షసి. కనుక దీన్ని వధించడం నీ ధర్మమే. అంతేకాదు, క్షత్రియునిగా ఇది నీ కర్తవ్యం కూడా అని చెప్పడంతో రాముడు తన విల్లు ఎత్తాడు. ఆ తాటక ఆకాశంలోకి ఎగిరి ఒక పెద్ద శిలని రామునిపైకి విసిరింది. కానీ రాముడు తన విల్లు పట్టుకుని ఒకే ఒక్క బాణంతో ఆ శిలని ఛిద్రం చేశాడు. ఆమె మాయ, ఆమె శక్తి అన్నీ ప్రయోగించింది ఆ తాటక. కానీ ధర్మబలంతో నిండిన రాముడు ఎట్టకేలకు ఒక్క బాణం ప్రయోగించి తాటకను వధించాడు. ఆశ్చర్యకరమైన వెలుగు ఆ అరణ్యంలో పరుచుకుంది. ఆ వెలుగులో తాటక రూపం అదృశ్యమైంది. ఆమె భూమిపై కుప్పకూలింది. రాక్షస శక్తులకు అక్కడ ముగింపు పలికింది. అటుగా ఉన్న మహర్షులు, గంధర్వులు, దేవతలు అంతా రామునిపై జయ జయ ఘోషలు పెట్టారు. అడవి పునర్వైభవాన్ని పొందింది. ఆ రాత్రి తాటక సంహారానంతరం విశ్వామిత్రుడు మరిన్ని అస్త్రాలను రామునికి బోధించాడు. అడవి నడిబొడ్డులో ఒక నిప్పు కొలువతో రాముడు, లక్ష్మణుడు గురువుని మాటలు లీనమై తల ఉంచారు. విశ్వామిత్రుడు అన్నాడు, ఓ రామ, శరీర బలం కన్నా అధికం జ్ఞానం. కానీ జ్ఞానం కన్నా గొప్పది నియమం. ఇవి నేర్చుకున్నవాడే విజయం సాధిస్తాడు. రాముడు మౌనంగా వింటున్నాడు. తేటగా ఉదయం వెలుగులో ముగ్గురు యాగస్థలాన్ని చేరేందుకు మరల ప్రయాణం మొదలుపెట్టారు. అయితే ఎదురు పడబోయే సమస్యలు ఇంకా ముగియలేదు. మారీచుడు స్వభావ రూపంలో భీకర శక్తులు ఎదురు చూస్తున్నాయి. తదుపరి ఎపిసోడ్లో యాగ రక్షణ కోసం రాముని మరో పరీక్ష. ఇంతవరకు చూసారంటే వీడియో మీకు ఖచ్చితంగా నచ్చే ఉంటుంది. వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ మిస్ అవ్వకుండా ఉండడానికి, నాకు మరింత ఉత్సాహం అందివ్వడానికి వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, జై శ్రీరామ్.